రేపే కార్తీక మాసంలో మొదటి శుక్రవారం కనుక రేపు ఒకే ఒక తమలపాకుతో ఈ పరిహారం చేసి చూడండి. వద్దన్న 20 నిమిషాల్లోనే అదృష్టం పడుతుంది. ధనం అనేది మీ ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది, అంటే నిలకడగా ఉంటుంది. అంతేకాదు, వద్దన్న డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. కొంతమంది ధనం కావాలని కోరుకుంటూ ఉంటారు. మరికొంతమంది మా ఇంట్లోనే పుష్కలంగా ధనం ఉంది, కానీ మాకు మనశ్శాంతి కావాలని కోరుకుంటారు. అంటే కొంతమంది ఇళ్లల్లో మనశ్శాంతి ఉంటుంది, మంచి భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత ఉంటుంది, కానీ వారికి అవసరానికి డబ్బు అనేది ఉండదు. అందువల్ల వారు బాధపడవలసి వస్తుంది. ఇలా డబ్బు ఉండి మనశ్శాంతి లేకపోయినా, మనశ్శాంతి ఉండి డబ్బు లేకపోయినా కూడా మనకు కష్టాలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. అలా మనశ్శాంతి, డబ్బు రెండు కూడా కావాలి అన్నప్పుడు కార్తీక మాసం అంటే లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తికి, అలాగే లక్ష్మీదేవికి, అలానే పరమశివుడికి, వీళ్ళందరికీ కూడా కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. ఈ మాసంలో చేసేటువంటి తమలపాకు పరిహారం అనేది ఖచ్చితంగా మీ జీవితాన్ని మారుస్తుంది. తమలపాకు అనేది చాలా విశేషమైనటువంటిది. తమలపాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. అంతేకాదు, తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ ఆకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. అలానే తమలపాకు అంటే మనకు ఆయుర్వేద పరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. ఆధ్యాత్మిక పరంగా, ఆయుర్వేద పరంగాను తమలపాకు మేలును చేస్తుంది. తమలపాకు ఎంతో ఉత్తమ ఫలితాలను కలిగింపచేస్తుంది. ప్రతి పూజలో, ప్రతి శుభకార్యంలో కూడా తమలపాకును ఉపయోగిస్తూనే ఉంటాము. తమలపాకు అంటే వెంకటేశ్వర స్వామి వారికి, గణపతికి, విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, పార్వతీదేవికి, సరస్వతీదేవికి కూడా చాలా ఇష్టం. ఎందుకంటే తమలపాకులోనే తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారికి కూడా నైవేద్యంగా తమలపాకులోనే సమర్పిస్తారని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అలానే తమలపాకు అనేది నెగిటివిటీని తొలగిస్తుందని పండితులు చెప్తున్నారు. తమలపాకు చెట్టుని ఇంట్లో పెంచుకోవడం వలన ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించవు అని, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుందని పండితులు చెప్తున్నారు. దుష్ట శక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, మనకు తమలపాకు వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయని శాస్త్రాలు చెప్తున్నాయి. తమలపాకు చెట్టు ఇంటికి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున పెంచుకోవడం వలన ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోయి, ఆర్థిక సమస్యలు తొలగిపోయి, ఇల్లు ఎప్పుడు కూడా ప్రశాంతంగా దైవానుగ్రహంతో ఉంటుందని పండితులు చెప్తున్నారు. తమలపాకు చెట్టు ఎంత మంచిగా పెరిగితే ఆ ఇంట్లో అంత సిరి సంపదలు ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, మనం ఏదైనా పూజ చేసిన సమయంలో ముందుగా మనం తమలపాకుని పూజలో ఉపయోగిస్తూ ఉంటాము. అంటే తమలపాకును తీసుకొని ఆ తమలపాకులో పసుపు గణపతిని చేసి ఆ తమలపాకులో పెట్టి తర్వాత పూజిస్తూ ఉంటాము. అంతేకాదు, ముత్తైదువులకి వాయనాలు ఇవ్వాలి అన్న తమలపాకుని తప్పనిసరిగా ఇస్తూ ఉంటాం. అలానే తమలపాకులో ఒక్కలు పెట్టడం కానీ, తమలపాకులో నైవేద్యాలు పెట్టడం కానీ, తమలపాకు పైన దీపాన్ని వెలిగించినా కూడా ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా తమలపాకుతో చేసే ప్రతి పూజకు కూడా 100% రిజల్ట్ ఇస్తుంది. తమలపాకు చాలా శక్తివంతమైనటువంటి దైవానికి మైనటువంటిది. కార్తీక మాసంలో శుక్రవారం పవిత్రమైనటువంటి రోజు. ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా పవిత్రమైనటువంటిదే. కార్తీక మాసంలో ముఖ్య 30 రోజులు, ఈ 30 రోజులు కూడా ప్రతిరోజు పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో పరమశివుని ఎంతగా పూజిస్తే అంత మంచి ఫలితం లభిస్తుంది. అలానే శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వలన పరమశివుడి అనుగ్రహం కూడా లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శుక్రవారం రోజున, అందులో కార్తీక శుక్రవారం గనక లక్ష్మీదేవి విగ్రహాన్ని అభిషేకించాలి. పంచామృతాలతో కానీ పాలతో కానీ అమ్మవారి విగ్రహాన్ని అభిషేకిస్తే గనక మీ ఇంట్లో తప్పకుండా కనుక వర్షం కురుస్తుంది. అలానే తమలపాకు పైన దీపం వెలిగించిన, తమలపాకులో పసుపు వినాయకుని చేసి పెట్టి అక్షింతల పువ్వులు పసుపు కుంకుమతో పూజించిన, అలానే కర్పూర హారతిని లక్ష్మీదేవికి ఇచ్చి సమర్పించిన మనకి కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అలానే మన జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు, తమలపాకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. తమలపాకు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అలానే మన జీర్ణక్రియలో ఉండేటువంటి చెడు సూక్ష్మజీవులను కూడా బయటకు పంపించి జీర్ణ వ్యవస్థను శుద్ధి చేయడంలో కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది తమలపాకు. అలాంటి తమలపాకుతో రేపు శుక్రవారం కేవలం ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ జీవితంలో ఏదైతే కష్టాలు ఎదుర్కొంటున్నారో అవన్నీ తొలగిపోతాయి. కొంతమందికి ఎన్ని పూజలు చేసినా అందులో ఫలితం లేదు అని, ఎంతటి పూజలు చేసినా సరే అస్సలు ఫలితం కలగట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అంతేకాదు, వారు పూజలకి ఫలితం రావట్లేదని, అలానే వారి కష్టాలు తీరట్లం లేదని బాధపడుతూ ఉంటారు. ఎన్ని పూజలు చేసినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు, ఎలాంటి పరిహారాలు చేసినా అస్సలు ఉపయోగం కూడా లేదు అని బాధపడుతూ ఉంటారు. అయితే మీ పూజలకి ఫలితం రావాలి అన్నా కొన్ని రకాల అటువంటి చెట్లకి ఆకులకి చాలా శక్తులు ఉంటాయి. ఎందుకంటే అవి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటాయి.
కటిక దరిద్రుని కూడా ధనవంతునిగా మార్చే శక్తి కొన్ని ఆకులకి, కొన్ని చెట్లకి ఉంటున్నాయి. అందుకే మనం కొన్ని రకాల చెట్లను ప్రత్యేకించి పూజిస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఆ చెట్లకి ఎక్కువ శక్తి ఉంటుంది. అందులో బిల్వదళానికి ఎక్కువ శక్తి ఉంటుందో తమలపాకుకి అంతే శక్తి ఉంటుంది. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు కనుక ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. తమలపాకు అనేది పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉంటుంది. ఈ తమలపాకుని మనం దైవ పూజలలో ఎక్కువగా ఉపయోగిస్తాము. ఎవరికైనా అధికంగా శని దోషాలు ఉన్నా లేదా అప్పుల సమస్యలున్నా, ఆర్థికంగా చాలా రకాల సమస్యలు ఉన్నా సరే తమలపాకుని ప్రతి మంగళ లేదా శనివారం రోజులలో ఆంజనేయ స్వామి వారికి మాలలాగా సమర్పించాలి. ఇలా తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి, శ్రీరాముడికి ఇలా సమర్పించటం వలన కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు మన అప్పులు, ఆర్థిక సమస్యలు, శని బాధలు సైతం తొలగిపోతాయి. తమలపాకు అంటే గణపతికి కూడా చాలా ఇష్టం. తమలపాకు పైన నైవేద్యం సమర్పించిన, తమలపాకు పైన దీపం వెలిగించిన అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే బాధలు, సమస్యలు తొలగిపోతాయి. మనస్సు ప్రశాంతంగా కూడా మారిపోతుంది. శుక్రవారం రోజు ఇంట్లోకి దొడ్డుప్పు తెచ్చిన, ఉప్పు దీపం వెలిగించిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు శుక్రవారం పూట ఆడవారు పొరపాటున కూడా ఏడవకూడదు. అంటే ఎవరైనా ఆడవాళ్ళు ఇంట్లో ఏడిస్తే కనుక లక్ష్మీదేవి అస్సలు నిలబడదు. కనుక ఎప్పుడు కూడా ఆడవారు నవ్వుతూ తమ పనులను చేస్తూ వెళ్ళాలి తప్ప ఇంట్లో ఆడవాళ్ళు మాత్రం అస్సలు ఏడవకూడదు. ఏదైనా సమస్య వస్తే దానిని దైవంతో పంచుకోవాలి. అలానే మీ యొక్క మనసుని గట్టిగా చేసుకోవాలి. మీకు మనోధైర్యం అధికంగా ఉండాలి. అంతే తప్ప ప్రతి విషయంలో కూడా బాధపడడం కానీ, చీటికి మాటికి డల్లుగా ఉండడం కానీ, ఏడవటం కానీ ఇలాంటివి అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు. అలానే ఆడవారు ఇంట్లో ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లుని శుభ్రపరుస్తూనే ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి వస్తుంది. శుక్రవారం రోజుల్లో ఇంట్లో ధూపం వేయటం, దీపం వెలిగించటం, లక్ష్మీదేవిని నామస్మరణ చేయటం, లక్ష్మీదేవికి ఎరుపు రంగు అక్షింతలను, ఎరుపు రంగు పుష్పాలను సమర్పించడం చేయాలి. శుక్రవారం రోజున ఉతకని దుస్తులను వేసుకోకూడదు. ఉతికిన శుభ్రమైనటువంటి దుస్తులను మాత్రమే వేసుకోవాలి. ఇలా ఈ నియమాలను శుక్రవారం రోజులలో పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు శుక్రవారం కనుక శుక్రవారం రోజు సంధ్యా సమయంలో దీపాన్ని గుమ్మానికి ఎడమ వైపున వెలిగించాలి. తులసి కోట దగ్గర కూడా సంధ్యా సమయంలో తప్పకుండా దీపాన్ని వెలిగించాలి. అది కూడా శుక్రహోర సమయం అంటే ఈ యొక్క శుక్రవారం రోజున సాయంత్రం 6:30 నుండి 7:30 నిమిషాల లోపు ఉండే సమయాన్ని శుక్రహోర సమయం అని పిలుస్తూ ఉంటారు. ఆ సమయంలో వెలిగించే దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కనుక ఈ యొక్క శుక్రహోర సమయంలో దీపాన్ని వెలిగించే శుక్రవారం రోజు తప్పకుండా వెలిగించాలి. మరి రేపు ఎంతో పవిత్రమైన శుక్రవారం రోజున తమలపాకుతో ఏ పరిహారం చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దీనికోసం అని తమలపాకును తీసుకోండి. ఆ తమలపాకు అనేది చినుగులు లేకుండా శుభ్రంగా ఉండాలి. అలాంటి శుభ్రమైనటువంటి మంచి తమలపాకును తీసుకొని దానిని ఉత్తర దిక్కున పెట్టాలి. ఉత్తర దిక్కు అంటే లక్ష్మీదేవి కుబేరుని యొక్క స్థానంగా పరిగణించబడుతుంది. ఉత్తర దిక్కులో ఎప్పుడు కూడా చెత్త చెదారాలు పెట్టకూడదు. ఉత్తర దిక్కుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చెత్త చెదారాలు చెప్పుకో బరువైన వస్తువులు పెట్టకూడదు. ఖాళీగా ఉన్నా సరే ఉత్తర దిక్కున అనవసరమైన చెత్త వస్తువులు ఉంచకూడదు. ఉత్తర దిక్కున లక్ష్మీ కుబేరుల యొక్క ఫోటోను పెట్టుకోవాలి. ఇక ఉత్తర దిక్కున ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకు పైన కొన్ని బియ్యాన్ని సమర్పించి ఆ బియ్యంలో ఒక ఒక్కను వేసి ఇలా శుక్రవారం రోజు రాత్రి సమయంలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. బియ్యం అంటే ధాన్యలక్ష్మి అన్నపూర్ణాదేవితో సమానం. అలానే ఉత్తర దిక్కు లక్ష్మీ కుబేరుల స్థానం అంటే దైవామికమైనటువంటి దైవస్థానంగా పరిగణించబడినటువంటిది. అలానే వక్క అంటే లక్ష్మీదేవికి అన్నపూర్ణాదేవికి చాలా ఇష్టం. కనుక ఇలా వక్క మరియు బియ్యం తమలపాకుని ఉత్తర దిక్కులో పోసి పెట్టండి చాలు. ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. ఇంట్లో సిరుల వర్షం కురవటం ఖాయం. ధనధాన్యాలు మీ ఇంట్లో పుష్కలంగా ఉంటాయి. ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. మీరు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అలానే మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉండే దరిద్రదేవి కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక మరి రేపు శుక్రవారం రోజున రాజ సమయంలో ఇలా తమలపాకుతో ఈ పరిహారం ఉత్తర దిక్కున చేసిన తర్వాత ఆ పరిహారంలో చేసినటువంటి వస్తువులన్నీ ఏం చేయాలి, అలానే ఈ యొక్క పరిహారానికి వాడిన పదార్థాలను ఏం చేయాలని సందేహం కలగవచ్చు. అయితే ఆ తమలపాకుని ఆ బియ్యాన్ని ఒక్కను తీయండి. ఆ ఒక్కని మరియు తమలపాకుని ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి. బియ్యం మాత్రం ఏదైనా తీపి పదార్థాన్ని చేసి మీరు ఇంట్లో ఉండేవారు తినవచ్చు, ఎవరికైనా సరే పెట్టవచ్చు. ఇలా మీరు రేపు శుక్రవారం రోజున కార్తీక మాసంలో మొదటి శుక్రవారం రోజున ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. అంతేకాదు 20 నిమిషాల్లోనే మీ దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది నాలుగు వైపుల నుండి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి ఈ విధంగా చేయడానికి ట్రై చేయండి. కంపల్సరీగా మీకున్న సమస్యలన్నీ తీరిపోయి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. సమస్యలన్నీ తీరిపోయి కష్టాలన్నీ తీరిపోయి ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఇలా తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించుకోండి. ఎంతో పవిత్రమైన శుక్రవారం రోజున తమలపాకుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ముందుగా దీనికోసమని తమలపాకునైతే తీసుకోండి. ఆ తమలపాకునైతే చినుగులు లేకుండా శుభ్రంగా ఉండాలి. అలాంటి శుభ్రమైనటువంటి మంచి తమలపాకు తీసుకొని దానిని ఉత్తర దిక్కున పెట్టాలి. ఉత్తర దిక్కు అంటే లక్ష్మీ కుబేరుల యొక్క స్నానం కాబట్టి పరిగణించబడుతుంది. కాబట్టి ఉత్తర దిక్కులో ఎప్పుడు కూడా చెత్త చెదారాలు పెట్టకూడదు. ఉత్తర దిక్కుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చెత్త చెదారాలు పెట్టకుండా బరువైన వస్తువులు పెట్టకూడదు. ఖాళీగా ఉన్నా సరే ఉత్తర దిక్కున అనవసరమైన చెత్త వస్తువులు ఉంచకూడదు. ఉత్తర దిక్కున లక్ష్మీ కుబేరుల యొక్క ఫోటోను పెట్టుకోవాలి. ఇక ఉత్తర దిక్కున ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకు పైన కొన్ని బియ్యాన్ని సమర్పించి ఆ బియ్యంలో ఒక ఒక్కను వేసి ఇలా శుక్రవారం రోజు రాత్రి సమయంలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది.